డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. హిందూ దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి అన్నారు. శనివారం మర్రిపూడిలోని పృథులగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సన్నిధిలో 50 లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంటు రోడ్డును మంత్రి డోలా వీరాంజనేయ స్వామి, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ మర్యాదలతో పూజారులు మంత్రి డోలా వీరాంజనేయ స్వామి, కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని వేద పండితులు ఘనంగా సత్కరించారు. అనంతరం వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో మంత్రి డోలా వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ హిందూ దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కాలంలో దేవాలయాలను ధ్వంసం చేశారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.